Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లా చీరాల ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కలకత్తాలో వైద్య విద్యార్థినిపై అత్యాచారం చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుతూ వైద్యులు, నర్సులు, వివిధ ప్రజా సంఘాలు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు చీరాల ప్రభుత్వ వైద్యశాల నుండి నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ, వైద్యులపైన, వైద్యశాలలపైన ఇలాంటి దాడులు చేయడం చాలా బాధాకరమైన విషయం. కలకత్తాలో కొంతమంది అల్లరి మూకలు వైద్యశాలపై దాడులకు పాల్పడి వైద్య విద్యార్థినిపై అత్యంత అమానవీయ పద్ధతులలో అత్యాచారం చేసి దారుణంగా హత్య చేశారు. ఈ విధమైన ఉదంతాలు జరుగుతుంటే వైద్యులు వైద్యం చేయాలంటే భయపడే పరిస్థితులు వస్తాయి. ఈ నేపథ్యంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపు మేరకు అన్ని రకముల వైద్య సేవలను నిలిపివేసి 24 గంటలు నిరసన నిర్వహిస్తున్నామని తెలిపారు.
ఆర్జీ కర్ మెడికల్ కాలేజ్ కోల్కతాలో జరిగినటువంటి అమానుషమైనటువంటి ఘటన, సెకండ్ ఇయర్ పీజీ చదువుతున్నటువంటి విద్యార్థిని చాలా అత్యంత దారుణంగా, క్రూరంగా చంపినటువంటి ఘటనలో వైద్య లోకం మొత్తం దేశమంతటా అట్టుడికిపోతుంది. వైద్యశాలల్లో రక్షణ, వైద్య సిబ్బందికి రక్షణ కల్పించడంలో, చట్టాలు చేయడంలో కొద్దిగా నిర్లక్ష్య వైఖరి వహిస్తున్నటువంటి చట్టాలను కొద్దిగా సవరణ చేయాలని చెప్పేసి ఈరోజు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, అట్లానే గవర్నమెంట్ డాక్టర్స్, నర్సింగ్ స్టాఫ్, అట్లానే ప్రజా సంఘాలు, వివిధ నాయకులు ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. ఇది కేవలం ఒక వైద్యులపై జరిగినటువంటి దాడినే కాకుండా మహిళలపై జరిగినటువంటి దాడిలాగా దీన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది.
తర్వాత ఆగస్టు 14th దేశమంతటా, 15th అందరూ దేశమంతటా స్వతంత్రం జరుపుకుంటున్నటువంటి ముందు రోజు 14వ తారీఖు అదే మెడికల్ కాలేజ్ మీద 5,000 మంది నుండి 7,000 మంది దాడి చేసినటువంటి ఘటన జరిగింది. ఎప్పటి నుండో మనం కోరుకుంటూ ఉన్నాం, వైద్యుల వారి యొక్క వృత్తిని సక్రమంగా నిర్వహించడానికి వైద్యశాలల్లో తగిన పటిష్టమైనటువంటి రక్షణ చర్యలు కావాలని కోరుకుంటూ ఉన్నాం. మనం చూసాం, కోవిడ్ టైంలో అందరూ వైద్యులు కూడా వారి యొక్క ప్రాణాలకు తెగించి కోవిడ్ సేవలు అందించడం జరిగింది. మీరు చూస్తూ ఉన్నారు, నర్సింగ్ స్టాఫ్ ఇంతమంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆ కోవిడ్ టైంలో పేషెంట్స్కి డైరెక్ట్ కాంటాక్ట్లోకి వెళ్తూ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీని పక్కన పెట్టి వైద్యో నారాయణ హరి అన్నట్టుగా వాళ్ళ ప్రాణాలు సైతం పక్కన పెట్టి వైద్యం చేయడం జరిగింది. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల నుండి మనం బయటపడి ఈ రోజు జరుగుతున్నటువంటి పరిణామాలు, వైద్యశాలలపై దాడులు, వైద్యులపై దాడులను ఐఎంఏ తరపు నుండి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అలానే ఈ పోరాటంలో ప్రజా సంఘాలు, వివిధ లాయర్లు, మహిళా సంఘాలు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి మేము చేస్తున్నటువంటి న్యాయమైన పోరాటానికి మద్దతు పలకవలసిందిగా అందరినీ కోరుచూ ఉన్నాం. మీరందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి ముఖ్య బాధ్యత మీ అందరి మీద ఉన్నది. అలానే చేశారు. మీ అందరికీ కూడా, పాత్రికేయ మిత్రులందరికీ కూడా, ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ.